కుందరదన హిమశైలనందన శ్రితదాసరంజన మునియాగముగా బదలచి ముదమున దాసులు వెడలితి సార్ధయోజనము నడచితి సరయూ తీరము దాటి ఘోరారణ్యమున నడువగా క్రూరమైన శబ్దము గల్గా తపసింద్రాగముడు గనగా తాటకయే పెంచెను వడిగా శ్రీరాముడు మునియానకిన చేధనున బాణములిడిన దిక్కులన్నీ పిక్కటిల్లగా రక్కున కరకూలె తాటక కౌశిక ముని రామాదులతో ఆశ్రమమున చేరి ప్రేమతో సవనమప్పుడు సాగుచుండగా ధనుదెంచి ధనుజులు వేగ జయరాముడు చూచెను బాగా శరములు సంధించి వదలగా రామాయణము మనగా నందన వినుము మంగళకరము రమ్యలీలామయము రాముని కథ దివ్యగానము రామాయణము దివ్యగానము భవ్యగానము గద్యగానము. ఆ రామలక్ష్మణులిద్దరు కూడా విశ్వామిత్ర మహర్షితో బయలుదేరి ఆ దుర్మార్గులైనటువంటి మారీచ సుబాహులను కూడా దివ్యమైనటువంటి అస్త్రములతో వధించి యాగాన్ని నిర్విఘ్నంగా సమాప్తం చేసినందుకు విశ్వామిత్ర మహర్షి ఎంతో ఆనందించి వాళ్ళతో ఏమంటున్నాడు? పోదామురా రాఘవ, మనము పోదాము, ఇప్పుడే పోదాము రాఘవ. పోదామచ్చట మనకు ముఖ్య కార్యము కలదు, పోదామచ్చట మనకు ముఖ్య కార్యము కలదు, పోదాము రాఘవ, మనము పోదాము, ఇప్పుడే పోదాము రాఘవ. అందాల బాల ఆ సీత అందుల నిన్నాయరా. ఎందరెందరో రాజులే తెంచి ఉన్నారట, ఎందరెందరో రాజులే తెంచి ఉన్నారట. పందెములో నీదే, పందెములో నీదే పై చేయి కావాలి, పోదాము రాఘవ. మనము పోదాము, ఇప్పుడే పోదాము, మిథిలకు పోదాము రాఘవ రాఘవ రాఘవ. ఆ ఆనంద సందర్భంలో విశ్వామిత్ర మహర్షి కూడా శ్రీరామచంద్రమూర్తిని వేడుకుంటూ ఉన్నది. రాయినైనా కాకపోతిని రామ పాదము సోకగా, కోయనైనా కాకపోతిని పుణ్య చరితము పాడగా, రాయినైనా కాకపోతిని రామ పాదము సోకగా, కోయనైనా కాకపోతిని పుణ్య చరితము రాయగా, పడవనైనా కాకపోతిని స్వామి కార్యము తీర్చగా, పాదుకైనా కాకపోతిని భక్తి రాజ్యము నేలగా, రాయినైనా కాకపోతిని రామ పాదం సోకగా, కోయనైనా కాకపోతిని పుణ్య చరితము పాడగా. స్వామి, నీ పాదం సోకగానే నా జన్మ తరించిపోయింది. ఇన్ని రోజులు అనుభవించినటువంటి ఈ శాపానికి విముక్తి కలిగించావు. అలాగే వెంటనే అక్కడికి ఆ అహల్యామాత యొక్క భర్త అయినటువంటి సప్త ఋషుల్లో ఒకడు మహాయోగ్యుడైనటువంటి గౌతమ మహర్షి కూడా వచ్చి రామచంద్రమూర్తితో ఎంతో సంతోషంగా, ఆహా రామచంద్ర, ఇన్ని రోజులు మా ఎడబాటు ఈ రోజు పూర్తి అయింది కదా, మా దంపతులను ఇద్దరినీ కలిపినటువంటి ఈ మహోపకారానికి నీకు ఒక శుభమైన దివ్యమైన ఆశీస్సులు కలుగజేస్తున్నాము, నీకు శుభంగా వేగంగా కళ్యాణం జరిగిపోవునుగాక అని ఆ గౌతమ మహర్షి మరియు అహల్య ఆ దంపతులు ఇద్దరు కూడా పుణ్య దంపతులు ఆశీర్వదించారట. వాళ్ళ ఆశీస్సులు అందుకొని కూడా ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్ళి ఆ గుహుణ్ణి కూడా అనుగ్రహించాడు. ఆ గుహుడు రామచంద్రమూర్తిని వేడుకుంటున్నాడు ఇలా. రామయ్య నీ పాదమున రజములేచి శిలపై పడిన లలన కథలు నీకు తెలియన ఈ నాపై జీవనమన్నా ఇంటి రూపు వేగమెగొన్నా ఇక నా గతి సున్నగదన్నా ఇంత గొడవ వలదని అన్నా నీ పాదము కడిగెదనయ్యా ఈ నావను తెచ్చెదనయ్యా అనగ రాముడటులేయనెను ఆ గుహుండు సంతసించెను. శ్రీ సత్యదలోన వెలసిన దాసజనుల జీవనమైన గంగా నదికి నెలవైన అంగజారి మది నెలకొన్న ముల్లోకముల రించిన ముని పత్నికి రూపమొసగిన పదము గడిగ బోయముగమున పావన గంగా తీరమున రామాయణము విమలగా నందన వినుము మంగళకరము రమ్యలీలామయము రాముని కథ దివ్యగానము రామాయణము దివ్యగానము భవ్యగానము నవ్యగానము. ఆహా, రామచంద్రమూర్తి, ఈ రోజు నా జన్మ తరించింది కదా, అవతారమూర్తివి సాక్షాత్తు నా పడవ ఎక్కడానికి వచ్చావు. కానీ ఒక షరతు. ఎందుకంటే మామూలుగా అడిగితే ఆయన పాదాలు కడగనీయడు. కాబట్టి ఒక చిన్న కారణాన్ని చూపించాడు. చిన్న కారణం ఏంటి, చాలా పెద్దది. నువ్వు ఇంతకుముందే అహల్యమాతను నీ పాద ధూళితో ఉద్ధరించావట. మరి నువ్వు నీ పాదాన్ని మోపి నా పడవలో కూర్చుంటే ఇది కూడా స్త్రీ అయిపోయింది అనుకో, ఇక నాకు జీవనాధారం ఉండదు కదా స్వామి. కాబట్టి ఒక్కసారి ఆ పాద ధూళంతా పోయేట్టుగా పాదాలు కడుగుతా, తర్వాత నా పడవను నువ్వు ఎక్కుదుగానని రామచంద్రమూర్తి యొక్క పాదాలు కడిగి ధన్యుడైపోయాడు. అసలు పునర్జన్మ లేనటువంటి సాయుధ్యాన్ని గృహునికి ప్రసాదించి రామచంద్రమూర్తి ముందుకు వెళ్తున్నాడు మిథిలా నగరానికి. చాలా ఓపికతో అందరూ వింటున్నందుకు. భానుకులమూర్తులు గాధితనయుని రాకగని మ్రొక్కెను, ఘనత జనకుడు గౌరవము చేసెను, సవినయమున మునిని ప్రార్థించెను, శాంతముగా కుశలమిటులనియెను. మీరాకడ చే ధనుర్యాగము స్వామి, మీరాకడ చే ధనుర్యాగము, మేలు కలిగెను మాకు శుభయోగము. పుణ్యముని పుణ్యముని ఎవరి సుకుమారులు స్వామి, పుణ్యముని ఎవరి సుకుమారులు, భువన మోహన సుందరాకారులు, వీరినాకర్షించే నా చిత్తము, వివరముగా తెలుపు శృతి పేయము. విమలాత్ముడగు జనకుడిటు పల్కగా, దీనుల చెవులు రముని తెలుపగా, రఘుకుల మణిపంక్తి రథ పుత్రులు, రామ లక్ష్మణ నాముని వీరలు, పరరూప సౌశీల్య గుణధాములు, బాహుబల సంపన్న రణశూరులు, యజ్ఞరక్షణ చేయ ఏ అచట రాక్షస గణములను దృంచిరి. ఈ ధనుర్యాగము తిలకింపగా ఏ తెంచిరి వీరు నా తోడుగా. జనక భూపతి సంతసంబందెను చక్కని సౌకర్యముల కూర్చెను. త్రిశత జనాతీత శివ చాపము మందము చూడగా పయనము. రామలీలలు వినుము బాలమణి, రంజిల్లు హృదయము కాత్యాయని. రమణీయ శృతి సారమిదియే అని, నీ మదిలో నమ్ము గిరినందిని, హిమగిరి నందిని.